Nellore rural నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఎనిమిదవ డివిజన్లో వాటర్ ప్లాంట్ను tdp నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్ ఆధ్వర్యంలో స్థానిక ప్రజల అవసరాలకు అనుగుణంగా ఈ ప్రాంతంలో ప్రభుత్వ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. tdp రాష్ట్ర కార్యదర్శి దొడ్డపునేని రాజానాయుడు మాట్లాడుతూ తాగునీటి కోసం ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు తాను కార్పొరేటర్గా ఉన్న సమయంలో ఆ ప్రాంతంలో వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశామని, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు దీన్ని నిర్లక్ష్యం చేసిన కారణంగా మూలన పడిందన్నారు. తిరిగి ప్రస్తుత tdp హయాంలో దీనికి మరమ్మతులు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన ఉత్సవ కమిటీ మాజీ చైర్మన్ అలహరి విజయ్ కుమార్, దొరబాబు ప్రసాద్ నాయుడు పాల్గొన్నారు.
స్రవంతి కింద ఏర్పడిన ఈ water plant Sundarbabu water plant కార్యక్రమానికి విచ్చేసిన మా దైవం శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ కార్పొరేటర్ రాష్ట్ర నాయకులు శ్రీ గౌరవనీయులు శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారికి, మాజీ మేయర్ భానుశ్రీ అక్క గారికి, అదేవిధంగా ఈ ఏరియా జనసేన అధ్యక్షులు సుందరబాబన్న గారికి, bjp అధ్యక్షులు మొగరాల సురేష్ గారికి, పెంచులన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి ప్రతి ఒక్కరికి శిరస వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.